రేవంత్ సర్కార్ మమ్మల్ని మోసం చేస్తుంది, మాకు అన్యాయం చేస్తుందని అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే మాదిగ కులం కావచ్చు, ఇతర ఉపకులాలు కావచ్చు, తీవ్రంగా గగ్గోలు పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చినటువంటి ఏదైతే హామీ ఉందో అది నెరవేర్చక కాలయాపన చేస్తున్నాడని అయితే వాళ్ళు చెప్తున్నారు. వాస్తవంగా ఇట్లాంటి విషయం మీద మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అయితే గణేష్ గారు ఉన్నారు, ఆయనతోటి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వాస్తవంగా రేవంత్ సర్కార్ గతంలో అసెంబ్లీ వేదికగా ఖచ్చితంగా మేము మాదిగా అంటే ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఉందో అది చేస్తామని అయితే ఆయన శాసనసభ వేదికగా చెప్పిండు. ఈరోజు అది మర్చిపోయి కాలయాపన చేస్తున్నారు. ఎట్లా చూడొచ్చు అంటారు?
వాస్తవానికి రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు కూడా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద ఆయనకు స్పష్టత ఉన్నది. మొదటి నుండి వర్గీకరణ జరగాలి, మాదిగలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చాలా సందర్భంలో మాట్లాడిండు. ఎంఆర్పిఎస్ మీటింగ్లు పెట్టిన మా వేదికల మీదకి వచ్చి కూడా రేవంత్ రెడ్డి వర్గీకరణ న్యాయమైన డిమాండ్ అని చెప్పేసి మాట్లాడిన సందర్భం ఉన్నది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత కూడా ఎస్సీ వర్గీకరణ చేస్తా అని చెప్పేసి వాళ్ళ మేనిఫెస్టోలో కూడా ఎస్సీ డిక్లరేషన్లో వాళ్ళ మేనిఫెస్టోలో కూడా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశాన్ని చేర్చడం జరిగింది. మొన్న ఆగస్టు ఒకటో తారీఖు నాడు సుప్రీంకోర్టు ఉన్నత న్యాయస్థానం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక సంచలన తీర్పు ఇవ్వడం జరిగింది. ముప్పై ఏళ్ళు మాదిగల శ్రమకు సుప్రీంకోర్టు ద్వారా న్యాయం జరిగిందని అందరం అనుకున్నాం. కానీ ఈ రేవంత్ రెడ్డి సర్కారు ద్వారా మళ్ళా మేము మాదిగలు అన్యాయం జరుగుతుందనే భావం మాకు వ్యక్తమవుతుంది. కాబట్టి ఆగస్టు ఒకటో నాడు ఒకటో తారీఖు నాడు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సీజన్ నడుస్తుంది, అసెంబ్లీ సాక్షిగా ఏం మాట్లాడిందంటే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశానికి సుప్రీంకోర్టు న్యాయమైన తీర్పు ఇచ్చింది, మాదిగలకు న్యాయం జరగబోతుంది. ఈ భారతదేశంలోనే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అంశానికి చట్టబద్ధత తెచ్చే రాష్ట్రంగా తెలంగాణ ఉంటుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండు. అవసరం అనుకుంటే గ్రూప్ వన్ కానీ ఇతర ఏ నియామకాలు కానీ నోటిఫికేషన్లో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలయ్యేటట్టుగా దానికి ప్రత్యేకంగా ఆర్డినెన్స్ తెస్తా అని చెప్పేసిన రేవంత్ రెడ్డి, నీకు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన మాటలకే నీకు విలువ లేకుంటే నువ్వు శాసనసభ సో ముఖ్యమంత్రి కూడా నువ్వు అనర్హుడు అని చెప్పేసి ఇలా మాదిగల ఆవేదన వ్యక్తం చేస్తున్నావు. నువ్వు మాదిగల ద్రోహిగా నువ్వు మిగిలిపోతావు చరిత్రలో అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నావు.
అంటే తెల ఏ దేశవ్యాప్తంగా చూసుకుంటే తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా అంటే మొట్టమొదటిగా ఇక్కడ ఏదైతే వర్గీకరణ ఉందో అది పూర్తి స్థాయిలో చేస్తామన్నాడు. వాస్తవంగా ఇప్పటి వరకు ఇది పది నెలల కాలం గడుస్తుంది కావచ్చు, సుప్రీంకోర్టు కూడా ఆర్డినెన్స్ ఇచ్చింది దీని మీద, ఇప్పటి వరకు ఆయన పట్టించుకోవట్లేదు. ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
ఇప్పుడు ఆగస్టు ఒకటో తారీఖు నాడు మాట్లాడిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఈరోజు ఆరో తారీఖు అంటే సుమారు రెండు నెలలు దాటిపోయింది. ఈ రెండు నెలల వ్యవధిలో మాదిగలకు నువ్వు న్యాయం చేయదలుచుకుంటే, నీకు మాదిగల మీద ప్రేమ ఉంటే నువ్వు వారం రోజుల్లోనే లేకపోతే అదే అసెంబ్లీ సీజన్లోనే ఒక చట్టం పాస్ చేయాల్సింది. కానీ రేవంత్ రెడ్డి కాలయాపన చేస్తుండు. ఏంటంటే ఒక సబ్ కమిటీ పేరేసి దానికి ఉత్తమ్ కుమార్ రెడ్డిని చైర్మన్ చేసి దాన్ని రెండు నెలల నుంచి పొడి పొడిగిస్తున్నారు. దాని మీద అభిప్రాయాల సేకరణ. అరే ముప్పై ఏళ్ళ నుంచి రేవంత్ రెడ్డి నీకు అనిపిస్తలేదా? సిగ్గు ఏమైనా ఉన్నదా? దీని మీద ఏమైనా మాట్లాడుతందుకు ఏమైనా ఉన్నదా నీకు? అరే ముప్పై ఏళ్ళ నుంచి నువ్వు వర్గీకరణకు అనుకూలంగా ఉండడం, మీ కాంగ్రెస్ పార్టీ అనుకూలం అని చెప్పేసి ముప్పై ఏళ్ళుగా మీ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. రాహుల్ గాంధీ మాట్లాడిండు, సోనియా గాంధీ హామీ ఇచ్చింది, అందరూ హామీ ఇచ్చిన తర్వాత మళ్ళీ సబ్ కమిటీ పేరు ఎందుకు, అభిప్రాయాలు ఎందుకు? ఇలా లోకూర్ కమిషన్ మీరు తొంభై ఆరులో పంతొమ్మిది వందల అరవై ఐదులో లోకూర్ కమిషన్ కాంగ్రెస్ పార్టీ వేసింది. ఏమి ఏం చెప్పింది లోకూర్ కమిషన్ తీర్పు? అరే మాదిగలకు అన్యాయం జరుగుతుంది, ఒక ఒక మాల వర్గమే ఇలా అభివృద్ధి చెందుతుంది, మాదిగ మాదిగ ఉపకులాలకు అన్యాయం జరుగుతుందని లోకూర్ కమిషన్ వేసింది, ఇచ్చింది. మళ్ళీ రెండు వేల ఎనిమిదిలో మళ్ళీ మీరు ఉషా మెహ్రా కమిషన్ వేసిరు కదా, ఉషా మెహ్రా కమిషన్ తీర్పు ఏం చెప్పింది రెండు వేల ఎనిమిదిలో? అరే మాదిగలకు అన్యాయం జరుగుతుంది, వర్గీకరణ వేయాలని చెప్పేసి మళ్ళీ ఉషా మెహ్రా కమిషన్ వేసింది. అంటే మీరు వేసిన కమిషన్లకే మీకు విలువ లేకుంటే, మీకు నమ్మకం లేకుంటే మళ్ళీ మాదిగలను మరోసారి మోసం చేయడానికి మళ్ళా ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో ఒక కమిటీ వేసిర్రు. అది ఉత్త ఉత్త కమిటీ, అది ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉందంటే ఉత్త కమిటీ అది.
అంటే ఓకే, అది ఏదైతే ఇదే వర్గీకరణకు సంబంధించి సబ్ కమిటీ ఉందో దానికి చైర్మన్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి నుంచి, అంటే ఈ దళితుల బాధలు కానీ ఈ మాదిగ బాధలు కానీ ఆయనకి ఏం తెలిసి ఉంటుంది?
మాకైతే నమ్మకం లేదు ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద.
ఆయనకు అవగాహన ఉంటుందంటారా?
ఇప్పుడు మాదిగలకు రెడ్ల బాధ ఏం తెలుస్తుంది? ఇప్పుడు రెడ్లు ఇలా పరిపాలన రెడ్ల రాజ్యం అయిపోయింది. మాదిగల బాధలు తెలవాలంటే మాదిగల్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు దాన్ని చైర్మన్ చేయాలి. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఒక రెడ్డి వర్గానికి చెందిన ఉత్తమ్ కుమార్ రెడ్డిని తీసుకొని వచ్చింది. ఉత్తమ్ కుమార్ అంటే ఆయన పేరులోనే ఉంది ఉత్త, అంటే ఉత్తదే ఆయన ఆయన కమిటీ కాలయాపన చేసే కమిటీగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ కమిటీలు మాకొద్దు, నువ్వు ఇచ్చిన హామీ ప్రకారం అసెంబ్లీ రికార్డుగా మాట్లాడిన మాటలను ఇంప్లిమెంటేషన్ చేయాలని రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో రేవంత్ రెడ్డి సర్కార్ మీద లోకల్ బాడీ ఎలక్షన్లో మాదిగ తిరుగుబాటు తప్పదు. రేవంత్ రెడ్డిని కుర్చీ దించేది మాదిగలే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే త్వరలో ఏదైతే డిఎస్సికి సంబంధించిన నియామక పత్రాలు కూడా ఇవ్వబోతున్నారు. ఇప్పటికి కూడా ఎస్సీ వర్గీకరణ మీద ఎలాంటి ఎలాంటి కూడా వేయలేదు. ఎట్లా చూడొచ్చు అంటారు? ఎందుకంటే ఒక మాదిగ కావచ్చు, ఒక మాదిగ సంఘం నాయకుని కావచ్చు.
ఇప్పుడు ఒక వర్గాన్ని మెప్పించుకునే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. అది మాల సామాజిక వర్గం చెందినటువంటి వర్గాన్ని మెప్పించుకునే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తుండు. ఇలా మాదిగలో సింగిల్ మెజార్టీ కులం పన్నెండు శాతం ఉన్న ఈ తెలంగాణలో ఏ కులమైన మెజార్టీ ఉందంటే అది మాదిగ కులం. అలాంటి మాదిగ కులానికి ఇలా అన్యాయం చేసిన రేవంత్ రెడ్డి ఇలా మాకు పార్లమెంటులో మా వర్గీకరణ అంశాన్ని లేవనెత్తడానికి ఇలా పార్లమెంట్లో ఒక మాదిగ ఎంపీ లేకుండా చేసిండు. అసలు మాదిగలకు ఒక టికెట్ ఇవ్వలేదు. అది ఫస్ట్ మోసం చేసిండు ఇలా రేవంత్ రెడ్డి. ఇలా మాదిగలకు అసెంబ్లీలో మా బాధలు చెప్పడానికి ఏమంటే ఒక మంత్రి మాదిగ మంత్రి లేడు. అదేవిధంగా ఇవాళ మాదిగల్ని అన్ని రంగాల్లో అణచివేస్తున్న ప్రభుత్వం ఇవాళ ఏదైనా ఉంటే ఈ భారతదేశ చరిత్రలో ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వానికి స్పష్టంగా అర్థమైంది. ఇలా రేవంత్ రెడ్డి నువ్వు కాలయాపన చేయకండి, డిఎస్సి నియామకాలు ఖచ్చితంగా ఇది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మీరు మార్గదర్శకాలను మీరు అమలు చేయాలి. వర్గీకరణ మీద ఆర్డినెన్స్ తెచ్చిన తర్వాత నియామక పత్రాలు అందజేయాలి. లేకపోతే తొమ్మిదో తారీఖు నాడు మాదిగ విద్యార్థులుగా మాదిగ నాయకులుగా మేము అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.